రైటర్లు గొడవ చేస్తే వీళ్ళని నువ్వు పెట్టుకున్నా పెట్టుకోపోయినా సరే వీళ్ళకి ఇంత డబ్బులు ఇవ్వాల్సిందే అని ఒక షరతు కాన్సెప్ట్ తెచ్చేశారు.
హ్మ్.
ఇప్పుడు ఒక సినిమా తీస్తే రెండింటికి డబ్బులు ఇచ్చుకోవాల్సిందే, నువ్వు ఫైట్స్ వాళ్ళతో వాడుకున్నా వాడుకోపోయినా సరే.
హ్మ్. హ్మ్. హ్మ్.
అట్లాగే డ్యాన్సర్లకు సంబంధించి ఇక్కడ ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ ఏదో వచ్చింది. ఈయనేదో తెలుగు డ్యాన్సర్ల అసోసియేషన్, అవతల తెలంగాణ డ్యాన్సర్ల అసోసియేషన్ మధ్యన ఏదో వివాదాలు వచ్చినాయట.
హుహు. హ్మ్. ఓకే.
ఇంకోటి, ఇప్పుడు ఎక్కువ మంది వీళ్ళు పోయినట్లని ఇట్లాగంటే ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన డ్యాన్సర్లు ఎక్కువ.
హ్మ్.
ఇప్పుడు ఈవెన్ మీరు డీలో వాటిట్లో చూసినా కూడా ఇతర రాష్ట్రాల నుంచి వచ్చిన డ్యాన్సర్లు ఎక్కువ కనబడతారు.
అవును. అవును. అవును.
ఆ వెనకాల డ్యాన్సర్లు వీళ్ళందరూ కూడా, వీళ్ళందరికీ వీళ్ళేదో యూనియన్లో కార్డులు ఇస్తారట.
అవును. తెలుగోళ్ళు తక్కువుంటారు. హ్మ్. అవును. అవును.
ఆ కార్డులు ఇచ్చిన తర్వాతన కార్డు లేని వాళ్ళని వీళ్ళు తీసుకుంటున్నారట ప్రోగ్రాముల్లో.
అవునండి. అవును. హ్మ్.
అలా తీసుకున్న దాన్ని అబ్జెక్ట్ చేస్తున్నారు ఈయన అసోసియేషన్ ప్రెసిడెంట్గా.
హ్మ్. హ్మ్.
దాని వలన అక్కడ రెండు గ్రూపుల మధ్యన ఏదో క్లాష్ నడుస్తుంది.
హ్మ్.
ఈ అమ్మాయి బయట నుంచి వచ్చిన డ్యాన్సర్ కదా, ఇప్పుడు తెలుగు డ్యాన్సర్ అనాలా లేదా డ్యాన్సర్ల తెలుగు అసోసియేషన్లో మెంబర్ అయిందో ఏంటో తెలియదు కదా, అమ్మాయి డీటెయిల్డ్గా మాట్లాడితే తప్పింది.
హ్మ్. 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 హ్మ్.
దాన్ని బట్టి అర్థమవుతున్నది ఏంటంటే సంథింగ్ ఎక్కడో ఈ అమ్మాయికి ఛాన్సెస్కి సంబంధించి అట్లాగా, అంటే మాకు మెంబర్షిప్ లేదు కాబట్టి మీరు ఇవ్వడానికి వీలేదని నేను ఏమన్నా అడ్డుపడి ఉండాలి.
హ్మ్. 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 అదే. హ్మ్. అంటే ఒకటే అండి.
ఈ అమ్మాయి ఇప్పుడు కొరియోగ్రాఫర్ కాబట్టి
కారణం అవును. కారణం ఏదైనా లైంగిక దాడి అనేదైతే ఖచ్చితంగా దాన్ని తప్పే. దాన్ని ఎవరు యాక్సెప్ట్ చేయలేరు.
ఖచ్చితంగా ఇప్పుడు దాంట్లో నేరమే అవుతుంది.
ఇక్కడ కమిట్మెంట్ అని పేరు పెట్టినా, దానికి ఇంకోటి పేరు పెట్టినా అన్ని క్రాఫ్ట్‌లు ఇటువంటి వేధింపులున్నాయి అన్నట్టుగా ఇక్కడ బయటపడుతుంది. ఇంతకుముందు ఒక ప్రొడ్యూసర్, ఒక హీరో దగ్గర నుంచి కమిట్మెంట్ అడిగేవారని. గతంలో ఎవరు చేసినా చిన్మయి అనే ఆమె బయటకొచ్చారు అప్పట్లో, లేదంటే శ్రీరెడ్డి లాంటి వాళ్ళు అంత చేశారు. ఇప్పుడు కొరియోగ్రాఫర్‌లు రేపు పొద్దున్న ఇంకా కింది స్థాయి.